ప్రభుత్వం స్థానిక సంస్థల రిజర్వేషన్లు ప్రకటించడం నేపథ్యంలో ఆరు జిల్లా పరిషత్ స్థానాల స్థానాలలో నాలుగు జిల్లా పరిషత్ చైర్మన్ పదవులను మాదిగ సామాజిక వర్గానికి కేటాయించాలని మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు రేగుంట సునీల్ మాదిగ డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని పికాక్ గ్రాండ్ హోటల్లోని రాష్ట్ర అధికార ప్రతినిధి ఎల్కపల్లి రాజేందర్ మాదిగ అధ్యక్షతన జరిగిన మాదిగ హక్కుల దండోరా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి గౌరవ అతిథిగా విచ్చేసిన గౌరవ అధ్యక్షులు డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఎస్సీలపై అధ్యయనం చేసినటువంటి జస్టిస్ షమీ అఖ్తర్ కమిషన్ రాష్ట్రంలోని మాదిగలు పది శాతం ఉన్నారని నివేదికలో పేర్కొన్నది. అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు స్థానిక సంస్థలలో కూడా వార్డు మెంబర్ నుండి మొదలుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్ వరకు మరియు సామినెట్ పదవులు నియామకాల్లోని సైతం వాటా దక్కాలని కోరారు. ఈ దిశగా అన్ని రాజకీయ పార్టీలు వారి వారి అభ్యర్థుల ప్రకటన మాదిగల జనాభా నిష్పత్తికి అనుగుణంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మాదిగల పట్ల నిర్లక్ష్యం వహించి రాజకీయ ప్రాతినిధ్యంలో మొండి చేయి చూపిస్తే ఆ పార్టీల ఓటమికి మాదిగ హక్కుల దండోరా పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా విభాగం సమన్వయకర్త అందేల భవానీరెడ్డి, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎలుకటి జనార్దన్ మాదిగ, ఖమ్మంపల్లి రవి మాదిగ, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మేతర రోజారాణి మాదిగ, రాష్ట్ర అధికార ప్రతినిధి ఎలుకపల్లి రాజేందర్ మాదిగ, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మాట్ల రమేష్ మాదిగ, జగిత్యాల జిల్లా అధ్యక్షులు మంతెన స్వామి మాదిగ, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు చిలుక రాజేశం మాదిగ, జిల్లా సీనియర్ నాయకులు సప్పి పోచన్న మాదిగ, తాటిపల్లి బాపు మాదిగ, మహిళా నాయకురాలు శ్రీదేవి మాదిగ, నాగరాజు, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మనం పేపర్లలో మీడియాలలో చూస్తూ ఉన్నాం, రిజర్వేషన్లు ఖరారైనటువంటి విషయం తెలుస్తూ ఉన్నది. ఆరు ఆరు స్థానాలని ఎస్సీలకు రిజర్వ్డ్ చేసినట్టుగా ఈ రాష్ట్రంలో జిల్లా పరిషత్లను రిజర్వ్డ్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. మేము అన్ని రాజకీయ పార్టీలను కూడా మాది హక్కుల దండోర తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆరిట్లో మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు నాలుగు జెడ్పీ చైర్మన్లు రావాలి. తప్పకుండా నాలుగు జెడ్పీ చైర్మన్లు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆ లెక్కన మీ అభ్యర్థుల ప్రకటన కూడా ఉండాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఆయా రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మా నిష్పత్తి తగ్గినా మా వాటాకి తక్కువ చేయాలని ఏ రాజకీయ పార్టీ చూసినా అక్కడ తప్పకుండా వాళ్ళు పెట్టే అభ్యర్థులను ఓడించడానికి మాదిగ దండోర సిద్ధమైద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా తప్పకుండా ముఖ్యంగా వరంగల్ లాంటి, హన్మకొండ లాంటి జెడ్పీ చైర్మన్ స్థానాలలో మాదిగల ప్రాతినిధ్యం లేదు కాబట్టి తప్పకుండా మాదిగ ఆడబిడ్డ వరంగల్లో జెడ్పీ చైర్మన్ అవుతుంది అనేటువంటి ఆశాభావం మేము వ్యక్తం చేస్తున్నాం. అందుకు రాజకీయ పార్టీలన్నీ కూడా మీ అభ్యర్థులను ప్రకటించేటప్పటికే ఖచ్చితంగా ముందుగానే మీరు డిసైడ్ చేయాలి, డిక్లేర్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ మేము మాదిగలకు జెడ్పీ చైర్మన్ ఇస్తామని. అట్లనే ఇంకా వికారాబాద్ జిల్లా లాంటి కాడ కావచ్చు, సిరిసిల్ల జిల్లా లాంటి కాడ కావచ్చు, మాదిగల ప్రాతినిధ్యం లేనటువంటి జిల్లాలు ఎక్కడైతున్నాయో తప్పకుండా అక్కడ మాదిగలకి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ.
జనాభా ధమాషా ప్రకారం ప్రాతినిధ్యం కల్పిస్తారని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి మీద పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే భారతదేశంలోనే మొట్టమొదటిగా ఏబిసిడి వర్గీకరణ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వర్యులది. కాబట్టి ఎప్పుడు కూడా మాదిగలకు అండగా ఉండే ముఖ్యమంత్రి గారు మాకు పూర్తిగా అండగా ఉండి న్యాయం చేస్తారని విశ్వాసం ఉంది. అలాగే లెదర్ పార్కులను కూడా పునఃప్రారంభించి ఒక లక్ష మంది మాదిగలకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి అభివృద్ధికి తోడ్పడతారని కూడా పూర్తి విశ్వాసం ఉంది. ఇంకా భవిష్యత్తులో మాదిగలకు ఏ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా కూడా మా నాయకులు సునీలన్న గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా రాష్ట్రమంతా కూడా పర్యటించి మాదిగల అభివృద్ధి ధ్యేయంగా మేమందరం పనిచేస్తామని.